శ్రీమాత్రే నమః. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి షష్ఠాధ్యాయ ఆరవ అధ్యాయము. సుమేధస మహర్షి ఇట్లు పలికెను. సుగ్రీవుడు ఆ దేవి యొక్క మాటలు విని కోపము చెందెను. శుంభుని దగ్గరకు మరలి వచ్చి సవిస్తరముగా వివరించెను. రాక్షసరాజు దూత చెప్పినదంతయు విని మండిపడి దైత్యాధిపతియగు ధూమ్రలోచనునితో ఇట్లు పలికెను. ఓయి ధూమ్రలోచన, నీవు వెంటనే నీ సర్వసైన్యములతో పోయి ఆ దుష్టురాలిని తలపట్టి ఈడ్చుకొని ఇచ్చటికి తీసుకొనిరా. దానిని కాపాడుటకై ఎవరు వచ్చినను వాడు దేవ యక్ష గంధర్వులలోని వాడైనా సరే చంపివేయుము. ఋషి మరల ఇట్లు చెప్పెను. శుంభునిచే ఆజ్ఞాపింపబడిన ధూమ్రలోచనుడు అరువది వేల రాక్షస సైన్యముతో వెంటనే బయల్వెడలెను. వాడు మంచుకొండపై వెలయుచున్న ఆ వెలదిని చూచి శుంభనిశుంభుల దగ్గరకు రమ్ము అని గట్టిగా కేకవేశెను. నీ ఎంతకు నీవు ఇష్టముగా మా రాజు కడకు రానిచో నీ తల వెంట్రుకలు పట్టి నీ శరీరము పరవశమగునట్లు ఈడ్చికొని పోదును. దేవి ఇట్లు పలికెను. రాక్షసరాజుచే పంపబడిన వాడవు, బలవంతుడవు, సైన్య బలమున్నది. నీవు నన్ను బలముగా తీసుకొని పోగలవేని నేనేమి చేయగలను? మరల ఋషి ఇట్లు పలికెను. ఆ మాటలు విని ధూమ్రలోచనుడు దేవిని ఎదిరించుటకై ముందు కురికెను. ఆ అంబిక తన హుంకారముతోనే వానిని భస్మము చేసెను. అంతట ఆ అంబ తనపై కోపించిన రాక్షస సైన్యముపై వాడి బాణములు, శక్తి మొదలగు ఆయుధములు వర్షము వలె కురిపించెను. అప్పుడు దేవి యొక్క వాహనమగు సింహము జడలు విదిలించి భయంకరముగా గర్జించుచు అసుర సైన్యము మీద పడెను. కొందరిని కాలి దెబ్బలతోనూ, కొందరిని నోటితోనూ, మరికొందరిని వెనుక కాళ్లతోనూ త్రొక్కి చంపివేసెను. ఆ సింహము కొందరి పొట్టలు చీల్చెను, కొందరి తలలను చేతులతో త్రుంచివేసెను, కొందరి చేతులు తలలు చిందరవందర చేసెను, కొందరి కుత్తుకలు కొరికి రక్తము గుటగుట త్రాగెను. ఒక్క క్షణములో ఆ కోపించిన సింహము రాక్షస సైన్యమునంతటినీ నాశనము చేసెను. ధూమ్రలోచనుడు దేవిచే చనిపోవుటయు సింహముతో సైన్యమంతయు చంపబడుటయు రాక్షసరాజు విని కోపముతో పెదవులు అదురునట్లు చండముండులు అను మహాసురులను ఇట్లు ఆజ్ఞాపించెను. ఓరి చండా ముండా, మీరు పెద్ద సైన్యముతో కూడా అచటికి ఏగి ఆ ఆడుదానిని త్వరగా తేవలయును. తలపట్టి ఈడ్చియో త్రాళ్లతో కట్టియో మీకు అనుమానమైన యుద్ధమున ఆయుధములతో చంపుడు. ఆ దుష్టురాలు సింహము చచ్చిన ఎడల కట్టి త్వరగా నా దగ్గరకు తీసుకుని రండు. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి ఆరవ అధ్యాయము సుసంపన్నము. శ్రీమాత్రే నమః.